నెల్లూరు జిల్లా కలువాయిలో ఎస్ఐ కోటయ్య ఆధ్వర్యంలో ప్రపంచ మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాఠశాల, కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొని పోలీసు స్టేషన్ నుంచి మెయిన్ రోడ్డు వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. మెయిన్ రోడ్డులో మానవహారం చేపట్టారు. విద్యార్థులకి డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలను పోలీసులు వివరించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మీడియాతో మాట్లాడుతూ సమాజంలో యువత మత్తు పదార్థాలకు బానిసలు కావడం వలన ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయన్నారు. యువత డ్రగ్స్ కు దూరంగా ఉండాలని సూచించారు. డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ ర్యాలీలో పోలీసులు, సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎయిత్ ఇంపార్టెంట్ పీరియడ్ ఇది మీకు, ఓకేనా? ఈ రెండు సంవత్సరాలు కష్టపడ డిసిప్లిన్గా చదివి చదివారనుకో బాగా లైన్లో ఉంటారు. నేను కూడా ఎంత ఇంటర్మీడియట్ కష్టపడ్డాను, అదే ట్రాక్లో రెండు సంవత్సరాలు డిగ్రీ ఎంసీఏ చేశాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్. అలా నాలాగా అందరికీ వస్తాయి జాబ్. ఓకేనా? వెళ్దామా? ఈరోజు ఏంటంటే యాంటీ డ్రగ్స్ డే అని. డ్రగ్స్ అంటే ఏమేమి వస్తాయి? గంజాయి మెయిన్, సరేనా? తర్వాత హెరాయిన్, తర్వాత ఇదేంది ఇవి తీసుకుంటాయి,
ఖైనీలు ఖైనీలు గుట్కాలు గుట్కాలు డ్రింక్స్ కానీ మామూలుగా మద్యపానం కానీ ఇవన్నిటికీ అందరూ దూరంగా ఉండాలా.
ఖైనీలు, గుట్కాలు, అవి సిగరెట్లు, తర్వాత ఆల్కహాల్. మీకు ఈజీగా దొరికేటి, మీకు ఈజీగా దొరుకుతుంది బీరు, మందు, సిగరెట్లు, గుట్కాలు అవి దొరుకుతాయి. పొరపాటును కూడా అలవాటు చేసుకోబాకండి అంటున్నాను,
నేను తిప్పించే దానికోసమే మీరు అలవాటు చేయకూడదు అని
ఓకేనా? మీకు ఎందుకు అని చెప్పి మీ చుట్టుపక్కల వాళ్ళు అడిగినా కూడా దీనికోసం అని పిలిపించారు అని చెప్తున్నా. ర్యాలీ దీనికి సంబంధించి మీకు చదువుకోకుండా వ్యవసాయం చేసుకుని మామూలుగా రైతులకు కానీ, ఊళ్ళో రైతులు, ఊర్లో ఉండే వాళ్ళందరికీ, ప్రజలందరికీ కూడా ఇది, ఓకేనా? మీకు ఒక్కరికే కాదు, కాకపోతే మీ ద్వారా సమాజాన్ని చెప్తామని మిమ్మల్ని అందరినీ పిలిచాము ఇప్పుడు, ఓకేనా?
మెసేజ్.
మరి స్లోగన్స్ ఉంటాయి.
మేలుకో యువత, మేలుకో యువత, మేలుకో. మత్తు వద్దు, ఆరోగ్యం ముద్దు. మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు. గంజాయి పొగ జీవితానికి సెగ. గంజాయి పొగ, గంజాయి పొగ, గంజాయి పొగ. యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో. మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు. గంజాయి పొగ జీవితానికి సెగ. గంజాయి పొగ, గంజాయి పొగ, గంజాయి పొగ. డ్రగ్స్ వద్దు, స్కిల్స్ ముద్దు. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, స్కిల్స్ ముద్దు. రేయ్ యువత మేలుకో, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వదులుకో. యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో. మరియు మాదక ద్రవ్య దుర్వినియోగానికి వ్యతిరేకంగా నిలబడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను కింది వాటికి కట్టుబడి ఉంటాను. నా శరీరానికి, మనసుకు, భవిష్యత్తుకు హాని కలిగించే ఎలాంటి మాదక ద్రవ్యాలు కానీ, మత్తు పదార్థాలు కానీ, వినియోగ వినియోగంలో కానీ నేను మునిగిపోను. నేను మాదక ద్రవ్యాల వ్యసనం యొక్క ప్రమాదాలు మరియు శారీరక, మానసిక మరియు సామాజిక శ్రేయస్సుపై దాని ప్రతికూల ప్రభావం గురించి ముందుగా అవగాహన కల్పిస్తాను. నేను నా వ్యక్తిగత ఎదుగుదలకు మరియు శ్రేయస్సుకు దోహదపడే కార్యకలాపాలపై దృష్టి సారిస్తూ ఆరోగ్యకరమైన జీవితాన్ని కొనసాగిస్తాను. నేను మాదక ద్రవ్యాల వ్యసనంతో పోరాడుతున్న వ్యక్తులను నేను.
మద్దతు ఇస్తాను. వారు కోలుకోవడానికి వృత్తిపరమైన సహాయం మరియు పునరావాసం కోసం సహాయం చేస్తాను. నేను మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండడానికి మరియు మెరుగైన జీవనశైలి ఎంపికలను చేయడానికి నా స్నేహితులు, కుటుంబం మరియు సహచరులను ఉదాహరణ తీసుకుంటాను మరియు ప్రోత్సహిస్తాను. నేను నా మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తాను. ఇతరుల
ప్రజలందరికీ ఈరోజు ఇంటర్నేషనల్ డ్రగ్స్ డే, అంటే డ్రగ్స్ వ్యతిరేక డే సందర్భంగా మా డీజీపీ గారు, మా ఎస్పీ గారు, మా ఆత్మకూరు డిఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం అయింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం సమాజంలో ఈ యొక్క మత్తు పదార్థాలకు బానిస బానిసలు అవడం వల్ల ఎన్నో కుటుంబాలు చెదిరిపోవడం, ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు కూడా నాశనం అవడం, యువత కూడా భవిష్యత్తు లేకుండా పోవడం జరుగుతుంది. దాని గురించి అవగాహన సదస్సు పెట్టి ఎక్కడా కూడా డ్రగ్స్ వల్ల దాని బారిన పడి జీవితాలు పోగొట్టుకోకుండా డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించేందుకు మా వంతు మేము, మా పోలీసు మా వంతు మేము, అదేవిధంగా సమాజంలో కూడా వివిధ శాఖల గవర్నమెంట్ అధికారులు కానీ, అదేవిధంగా సమాజం ఎవరికి వారు వాళ్ళ జీవితం గురించి కానీ ఆలోచిస్తే కొంచెం ఈ డ్రగ్స్ అనేది నిర్మూలించడం జరుగుతుంది. ఎక్కువగా గంజాయి, ఆల్కహాలు, సిగరెట్స్, ఖైనీలు వీటి వల్ల వీళ్ళు ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నది ప్రస్తుతం యువత. దీనివల్ల చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు, అదేవిధంగా ఆరోగ్యం దెబ్బతింటుంది, దీనివల్ల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఆ మత్తులో చట్ట వ్యతిరేకమైన చర్యలు కూడా చేస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళ లైఫ్ నాశనం అయిపోద్ది, ఎదుటి వ్యక్తులు కూడా ఇబ్బంది పడతారు. ఇట్లా ఈ డ్రగ్స్ తీసుకొని బైక్స్ కానీ లేకపోతే కానీ విలేజ్ ఎక్కడైనా కూడా సమాజంలో ఎవరైనా ఎక్కడైనా ఇబ్బంది పెట్టినట్టు కానీ జరిగితే మాత్రం ఎవరైనా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు పోలీసు, దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా యువత ఈ డ్రగ్స్కి దూరంగా ఉండి వాళ్ళ భవిష్యత్తుని కాపాడుకోవాలి.
ఈరోజు గౌరవనీయులు మన కలువాయి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారి సమక్షంలో బహిరంగ ర్యాలీ జరిగింది.
ఆ మాదక ద్రవ్యాల నిరోధకం మీద ఈరోజు ఈ ర్యాలీ జరగడం జరిగింది. భవిష్యత్తులో యువత అనేది బాగా మత్తు పదార్థాలకి అలవాటు పడుతున్నారు. చిన్నతనం నుంచే బ్రాందీ, విస్కీలు, బీర్లు తాగడం, తర్వాత గంజాయికి పాటుపడడం ఇవి జరుగుతున్నాయి. ఇలాంటి విషయాలకి అవేర్నెస్ అనేది ఎక్కువ అవసరము. దానిలో భాగంగా ఈ యొక్క మాదక ద్రవ్యాల నిరోధకం మీద కానీ ర్యాలీ జరిగినట్లయితే కొంచెమైనా కానీ వాళ్ళకి తెలుస్తుందని చెప్పని వాటి వల్ల జరిగే ఇబ్బందులు, ఇది ఎక్కువ అవేర్నెస్ ఏర్పాటు చేయాల్సిన విషయం. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలి. పెద్ద ఎత్తున జరిగితే కానీ చిన్నతనం నుంచి కూడా, అంటే ఎనిమిదో తరగతి నుంచి కూడా తాగడం మొదలుపెట్టున్నారు ఇప్పుడు పిల్లలు. అలాంటి పరిస్థితుల్లో గంజాయి అనేది విపరీతంగా ఇదవుతుంది. మత్తు పదార్థాలు కూడా బానిస అవుతున్నారు. తల్లిదండ్రులు ఏంటంటే చదువు పంపిస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫ్రెండ్షిప్ వలలో పడి ఎంజాయ్మెంట్ అనేది ఒక ఏర్పాటు చేసుకొని దాంతో ఏమవుతుందంటే జాలీ కోసం చెప్పని ఫస్ట్ స్టార్ట్ అయినట్టు ఈ యొక్క వ్యసనము చివరికి వాళ్ళ ప్రాణాలు పోయేదాకా ఏర్పడుతుంది. అందువల్ల ఏంటంటే ఈ మాదక ద్రవ్యాల మీద ఎక్కువ అవేర్నెస్ కలిగించి వీటి వల్ల వచ్చే నష్టాలు కానీ ప్రజలకు కానీ తల్లిదండ్రులకు కానీ అదేవిధంగా యువతకు కానీ తెలిసినట్లయితే దీన్ని మానుకొని వాళ్ళ యొక్క జీవితానికి బంగారు బాట వేసుకునే అవకాశం ఉంటుంది. ఇది చిన్నతనం నుంచి పిల్లలకి అలవాటు పడాలి. ఒక మీటింగ్లు, సభలు ఇలాంటివి కూడా ఏర్పాటు చేసి వీటి మీద ఎక్కువగా అరాడికేషన్ తీసుకొచ్చినట్లే తీసుకొచ్చినట్లయితే ఇది మారుతుంది. కాబట్టి ఈ విషయం మీద అందరూ కూడా గ్రామస్తులు కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. పిల్లలు ఎక్కడ తప్పు చేసినా దాన్ని అక్కడికక్కడే సరిదిద్దే విధంగా ఉండాలని చెప్పని మన జిల్లా ఎస్పీ గారు ఈ విషయం మీద ఎక్కువ శ్రద్ధ తీసుకోవడం, ప్రతి ఆ పోలీస్ స్టేషన్లో కానీ దీని మీద మన అధికారులు కానీ ఉన్న కింద నుంచి పై పైదాకా ఉంటే అందరి స్టాఫ్ కూడా ఒక ప్రత్యేకమైన శ్రద్ధ వహించి వాళ్ళని ఎక్కడైతే జరుగుతుంది ఈ గంజాయి కానివ్వండి, ఈ మత్తు పదార్థాల వాడకం ఎక్కడైతే ఉందో దాని మీద ఎక్కువ చర్య తీసుకోవడం వల్ల ఇప్పుడు తగ్గు తగ్గుముఖం పట్టిందనే చెప్పాలి. ఇంకా కూడా తగ్గుముఖం పడడానికి ఎక్కువగా ఉన్నట్లు ఎక్కువగా శ్రమ తీసుకు చొరవ తీసుకున్నట్లయితే ఇది ఇంకా తగ్గిపోయేదానికి ఆస్కారం ఉంది. ఇట్లాంటి అవగాహన కార్యక్రమాలు ఇంకా ఎక్కువ పెట్టాలని చెప్పని ఈ కార్యక్రమం చేపట్టినందుకు ఆ పోలీస్ యంత్రాంగానికి మొత్తానికి కూడా మంచి అభిమానం తెలియజేస్తూ దీన్ని ఇంకా పటిష్టంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.